ఈ నెల 16న జరిగే సార్వత్రిక సమ్మెను నరేంద్ర మోడీ రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల 16న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను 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 నరేంద్ర మోడీ అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల 16న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
తంబాకు పండించకుండా ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ఏమనంటే ఆరోగ్యం చెడిపోతుందని చెప్తున్నారు. మద్యము బ్రహ్మాండ విస్తృతంగా ఉంది, డ్రగ్స్ విస్తృతంగా వ్యాపారం జరుగుతుంది. అలాంటి వాటిని కంట్రోల్ చేయకుండా ఇది ప్రజలకు, గ్రామీణ ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉపాధిగా ఉన్నటువంటి ఈ బీడీ పరిశ్రమ పైన ఇలా వ్యతిరేక భావంతో ఉండడం సరైనది కాదు. ఏమనంటే రాముడి పేరుతోటి హిందూ పేరుతో నోట్లు వస్తున్నాయి కాబట్టి కార్మికుల పట్ల నిర్లక్ష్య వైఖరి, వ్యతిరేక దృక్పథం సరైనది కాదు. కాబట్టి సంయుక్త కిసాన్ మోర్చా తలపెట్టిన గ్రామీణ బంధుకు తోడుగా కార్మిక సంఘాలు ఇచ్చిన పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా బీడీ కార్మిక లోకానికి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ పిలుపునిస్తున్నది.
ఈ నెల 16వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, రైతులు సమ్మెను పాటిస్తున్నాయి. రైతాంగం గ్రామీణ బంధును పాటిస్తుంది. అట్లాగే కార్మిక వర్గం మొత్తం పరిశ్రమలు బంద్ పెడుతున్నాయి. ప్రధానంగా నరేంద్ర మోడీ తన అధికారంలోకి వచ్చే ముందు నేను ఛాయవాలను, నేను కష్టం చేసి ఈ స్థాయికి ఎదిగాను, ఎవరికి అన్యాయం చేయని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పిండు. ఇవాళ తన అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న 44.5 కోట్ల కార్మికుల హక్కుల్ని కార్పొరేట్ శక్తులకు, ఆదానికి, అంబానీలకు తాకట్టు పెట్టే రకంగా కార్మిక వర్గం పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 44 చట్టాలను 4 కోళ్లుగా మార్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా రూపొందించారు. ఇది అన్యాయమైంది, దుర్మార్గమైంది. అంతేకాకుండా బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు చూపెట్టకుండా కోటా చట్టం పేరు మీద లేదా విపరీతమైన జిఎస్టీ వేసి బీడీ పరిశ్రమను పూర్తిగా ధ్వంసం చేయడానికి కుట్రలు చేస్తున్నారు. ఇది దేశంలో ఉన్నటువంటి 60 లక్షల మంది బీడీ కార్మికులకు జీవనాధారంగా ఉన్నది. దీనికి సంబంధించి కనీస పెన్షన్ పెంచడం లేదు, కనీస జీవో వేతనాలు ఇవ్వటం లేదు. కానీ బీడీ పరిశ్రమను పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదైతే జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు గ్రామీణ భారత్ బంద్ పిలుపు, పారిశ్రామిక బంద్ పిలుపునిచ్చినాయో అందులో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున కూడా మేము పాల్గొంటున్నాం. ఇప్పటికే ఆ రోజు సమ్మెను పాటించాలని చెప్పేసి బీడీ యజమానుల అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షులు గారికి, సెక్రటరీ గారికి మా యూనియన్ తరఫున మెమోరాండం ఇవ్వటం జరిగింది, సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ రోజు నిజామాబాద్, ఆర్మూరు, బోధన్, డిచ్పల్లి, భీమ్గల్, దర్పల్లి, నందిపేట ప్రాంతాలలో జరిగే ఈ పోరాటంలో ఊరేగింపు ధర్నా కార్యక్రమంలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకనైనా నరేంద్ర మోడీ తమ విధానాన్ని